నిజంగా చెప్పండి, తిరుపతి రెడ్డి గారికి ఏ హోదా ఉన్నది? ఏ హోదాలో కలెక్టర్ తన ఎమ్మడి పోవాలి? ఏ హోదాలో కలెక్టరు తన ఎమ్మడి పోవాలి? స్కూల్ పిల్లలు ఏ విధంగా వాళ్లకు పరేడ్ చేస్తూ స్వాగతం పలకాలి చెప్పండి. ఏ హోదా ఉన్నది తిరుపతి రెడ్డి గారికి? యనుమల revanth reddy తమ్ముడానా అన్నానా? దేనికి ఏం హోదా? అదేం హోదా? ఈడ సోషల్ మీడియా సెటర్లు ఏమొస్తున్నాయి? జిల్లాకు ముఖ్యమంత్రి ఉన్నాడు, అందుకోసమే ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోతా ఉన్నారు తెలంగాణ ప్రజలు అని చెప్పేసి విమర్శలు. ఇక రాదా అండి? అధికారంలోకి వచ్చిన 3 రోజులకే అటు కొండలరెడ్డి ఏం వేసుకొని వస్తాడు? కొండలరెడ్డి అయినా పేరు తిరుపతి రెడ్డి, ఆయన కొండలరెడ్డి ఆ కాన్వాయ్ వేసుకొని పోతాడు, షబ్బీరాలు కాన్వాయ్. అట్లెట్లా అండి? మళ్ళా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ఏ ప్రభుత్వ అంశాలలో కూడా నా కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ కావద్దని మాట్లాడిండు. మళ్ళీ ఇదేందండి మరి ఇది? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు అంటే మీ మాట పట్టించుకుంటలేరా మీ అన్నదమ్ములు అన్న కాడికి వస్తూ ఉంది. దయచేసి ఒకసారి ఆలోచించండి ఇది. ఎందుకంటే దీనివల్ల మీ పైన ఉన్నటువంటి అభిప్రాయాన్ని తెలంగాణ ప్రజలు కోల్పోయే పరిస్థితులు వస్తాయి. దయచేసి ఇబ్బంది పరిస్థితులు ఏర్పడతాయి. ఏం సంబంధము కలెక్టర్కు అక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలకు ఈ కొండలరెడ్డితోటి లేకపోతే ఈ తిరుపతి రెడ్డితోటి ఏం సంబంధము? దయచేసి ఇటువంటి తప్పులు పునరావృతం చేయకపోతే బాగుంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నా. రైట్, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? వికారాబాద్ కలెక్టర్ తీరుపై హరీష్ రావు ఆగ్రహం. cm revanth reddy అన్నాదమ్ముల తిరుపతి రెడ్డి స్కూల్ పిల్లల పరేడ్ స్వాగతం పలికించినటువంటి వికారాబాద్ కలెక్టర్ తీరును మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ఖండించకపోతే ఏం చేస్తారు మరి? ఏం చేస్తారు? ఎట్లా వస్తారు? ఏ అధికారంతో వస్తారు? ఏ హక్కుతో వస్తారు? రాజ్యాంగం ఎటువంటి హక్కు కల్పించింది వాళ్లకు? అంటే ముఖ్యమంత్రి గారి సోదరుడైతే, ముఖ్యమంత్రి గారి తమ్ముడైతే, ముఖ్యమంత్రి గారి భార్య అయితే, ముఖ్యమంత్రి గారి ఎట్లాంటిది? అంటే కుటుంబ సభ్యులకు మీరు సెక్యూరిటీ ఇచ్చుకోండి, ఆ విధి విధానాలు ఉంటాయి కనుక. కానీ ఇదంతా స్వాగతాలు పలుకుడు, రథాలు తీసుడు, ఇదంతా ఎక్కడిది అసలు? గతంలో కేసీఆర్ మనవాడు పోయి ఆ హిమాన్షు పోయి ఆ వస్త్రాలు, పట్టు వస్త్రాలు ఇచ్చినందుకు నానా రచ్చ, చిట్టినాయుడు అని అదని ఇదని revanth reddy ఎద్దేవా చేస్తూ మాట్లాడే. మరి అలా అత్తకు ఏదో బుద్ధి, అత్త ఏదో బుద్ధి చెప్పి కోడలికి ఆమా పనులు చేసినట్టు ఇవాళ revanth reddy గారు చేస్తుంది ఏందండి? revanth reddy గారు ఇవాళ చేస్తుంది ఏంది? ఫోన్ ట్యాపింగ్ కేసులో బిగ్ రిలీఫ్, 28 దాకా హరీష్ రావును అరెస్టు చేయొద్దు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావును అరెస్టు చేయొద్దన్న మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు పొడిగించింది. రియల్ ఎస్టేట్ వ్యాపారి గోదగోని చక్రధర్ గౌడ్ ఫిర్యాదు మేరకు నమోదైనటువంటి కేసుపై తాజాగా హైకోర్టు విచారణ చేపట్టింది. కౌంటర్ దాఖలు చేయాలని చక్రధర్ గౌడ్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 28 తేదీకి వాయిదా వేసింది. అప్పటి వరకు హరీష్ రావును అరెస్టు చేయవద్దనే ఉత్తర్వులు పొడిగింపు. హరీష్ రావును మంత్రిగా ఉన్నటువంటి సమయంలో తన ఫోన్ ట్యాపింగ్ చేశారని, తనపై బెదిరింపులకు పాల్పడ్డారని గత నెల 1వ తేదీన సిద్దిపేటకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కాంగ్రెస్ నేత గోదగోని చక్రధర్ గౌడ్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండు. దీంతో 120B, 386, 409, 506 R/W, 34 IPC, 66 IT act ప్రకారం హరీష్ రావులపై కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో తనపై నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలని, తను అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని హరీష్ రావు అప్పట్లో హైకోర్టును ఆశ్రయించారు. సో హైకోర్టు ఏం చెప్పింది, 28 దాకా హరీష్ రావును ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయొద్దు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అని చెప్పి చెప్తా ఉంది. సో ఇది నడుస్తున్నటువంటి వ్యవహారం. సో మొత్తానికి హరీష్ రావుకు ఉపశమనం అన్నట్టు. వేల కాని వేల బెనిఫిట్ షోలు ఏంది, ప్రభుత్వంపై హైకోర్టు ఆగ్రహం కాదా? కాదా? అల్లు అర్జున్ విషయం నేను నిన్న కూడా చెప్పినా, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. అసలు అల్లు అర్జున్కు రేవంత్ రెడ్డికి పంచాయతీ ఏడొచ్చిందట అని అంటే, అల్లు అర్జున్ భూమి జాగా ఏడైతే ఉందో నార్సింగి దగ్గర, ఆడ ఉన్నటువంటి భూమి పైన రేవంత్ రెడ్డి గారి ప్రియతమైనటువంటి ప్రీతి పాత్రులైనటువంటి తన కూతురు మనసు పడ్డదట ఆ భూమి మీద. ఆ భూమి మీద మనసు పడేసరికి revanth రెడ్డిని అడిగిందట, నాయనా నాయనా నాకు ఆ భూమి కావాలి అని అంటే, ఎవరిదా ఆ భూమి అని ఎంక్వైరీ చేస్తే కనుక అల్లు అర్జున్ అని తెలియదు. అల్లు అర్జున్కు కబురు పంపితే అల్లు అర్జున్ సప్పులు లేదు, సరిలేదు, దిక్కు లేదు, మొక్కు లేదు, సప్పుడు చేస్తలేడట. ఇట్లయితే కాదని దొరకడా అని చూసుకున్నట్టు దొరికిండు. మొత్తానికి ఆగమాగం పట్టించారు, ఆగమైపోయిండు. సో అది తతంగం అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు పెట్టారు. అది వాస్తవమా అవాస్తవమా ప్రజలే చెప్తారు.